గుప్తా గారు, మాలాంటోళ్ళని వెళ్ళాలంటే వెళ్ళలేం కదా స్వామి, ఆయన పుణ్యం అంటా తీసుకెళ్తున్నారు, మేము వెళ్తున్నాము. ఎంతో మందికి సహాయం చేస్తున్నారు, భోజనాలు పెట్టి ఇచ్చేసి. మాలాంటోళ్ళం పేదవాళ్ళం వెళ్ళలేదు కదా స్వామి. అలాగని మీకు అందరికీ తెలుసున్నదే నా జీవితం ఎలా ఒకప్పుడు ఎలా ఉండేదో మీకు అందరికీ తెలుసు. నా జీవితం ఇలాగైపోయింది, అయినా మార్చారు. అలాగని చెప్తున్నాను చిన్న రెండు మాటలు.
ఉమ్మడి జిల్లాలో ఆయన జీవితం saibaba కి అంకితం చేశారు. బాబావారి కీర్తనలు, బాబావారి కార్యక్రమాలు, బాబావారి అన్నప్రసాద వితరణలో కార్యక్రమాలే కాకుండా ప్రతి ఒక్కరికి షిరిడీ క్షేత్రంలో బాబావారిని దర్శించుకోవడం ఆయన కంకణంగా కట్టుకున్నారు. చూడటానికి యంగగా కనిపిస్తున్న అక్షరాల 55 సంవత్సరాల పైగా వయస్సు కలిగిన గురుసాయి జగన్నాథ గుప్తాగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పలువురు పిలుస్తూ ఉంటారు. ఆయన లేనిదే సాయి భజన కార్యక్రమాలు కానీ, సాయి పూజ కార్యక్రమాలు కానీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో జరగవంటారు సాయి భజన భక్త సమాజం. ముఖ్యంగా షిరిడి సాయి భక్త సమాజం పేరుతో ముఖ్యంగా సాయినామం ఎక్కడ కీర్తిస్తారో, సాయినామం ఎక్కడ జపిస్తారో అక్కడ సుఖశాంతులు తాండవిస్తాయని ఒక గొప్ప సంకల్పంతో ఉచితంగా భజనా కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా దాదాపు గత 10 సంవత్సరాలుగా ఈ షిరిడి యాత్ర అనేది ఏడాదిలో 3 సార్లు నిర్వహిస్తూ ప్రతి ఒక్కరిని షిరిడి సాయినాథుని దర్శనం చేయించి, ద్వారకామాయిలో ఉన్న బాబావారిని దర్శనం చేయించి, ఇక్కడున్న తెలుగువారి అందరి చేత అక్కడ ఆ భాష కాని భాష, రాష్ట్రం కాని రాష్ట్రంలో పల్లకి సేవ నిర్వహించి అత్యంత ఘనంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. తన లక్ష్యం ప్రతి ఒక్కరూ బాబావారిని దర్శించుకోవాలి అనేదే ఒక లక్ష్యమని ఆయన పేర్కొన్నారు. ఆయన పట్ల నిజానికి ఇతర రాష్ట్రాల్లో ఉన్న దివ్యక్షేత్రాలు దర్శించాలంటే మన కుటుంబ సభ్యులు ఎవరైనా తోడు ఉండాలి, లేక దగ్గరుండే చూపించేవారు ఎవరైనా ఉండాలి. కానీ వృద్ధాప్యంలో ఉన్న అనేక మందిని సైతం ఈయన తీసుకువెళ్తూ ఉంటారు. వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరిని షిరిడి సాయినాథుని దర్శనం చేయించాలనేదే ఒక గొప్ప సంకల్పం పెట్టుకున్నట్లుగా తెలియజేశారు. ఇప్పటి వరకు 10,000 మందికి పైగా భక్తుల్ని, ముఖ్యంగా అందులో అంటే వెనక ముందు లేని అనేక మందిని కూడా దాదాపు 2,000 మంది అటువంటి వారిని కూడా సాయినాథుని సన్నిధికి తీసుకువెళ్లి బాబావారి దర్శనం చేయించినట్లుగా తెలియజేశారు. వారు సైతం బాబా గారు అదేవిధంగా ఇటు గుప్తా సైతం ఉన్న అనుబంధాన్ని మీడియాతో కూడా పంచుకున్నారు. మాలాంటి వారిని ఎవరు తీసుకువెళ్తారు స్వామి? సాయినాథుడి దర్శనం చేసుకోవడం ద్వారా మేము ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో గడుపుతున్నాం. ఇలా పలు విషయాలు కూడా ఆయన పేర్కొంటూ ఉన్నారు. భజన సమాజాలు ముఖ్యంగా ఉమ్మడి జిల్లాలో అనేక భజన సమాజాలు ఉంటూ ఉంటాయి. మహిళలు సైతం లోక కళ్యాణార్థం భజన కార్యక్రమాలు నిర్వహిస్తారు. అటువంటి సంఘాలను సైతం ఏదైతే ఒక డేట్ ఫిక్స్ చేసుకుని వారందరినీ షిరిడీకి తీసుకువెళ్ళి అక్కడ బాబా గారి దర్శనం, అదేవిధంగా షిరిడి మహాక్షేత్రంలో సైతం బాబా ఎదురుగా భజన చేసే అవకాశం తెలుగు వాళ్ళకి రావడం కూడా ఒక గొప్ప అవకాశంగా ఆయన పేర్కొంటారు. అనేక సార్లు భజన కార్యక్రమాలు సైతం ఆ దివ్యక్షేత్రంలో నిర్వహించడం జరిగిందని గురుసాయి జగన్నాథ్ గుప్తా తెలియజేశారు. ఏమంటున్నారు ఆయన గురించి భక్తులు ఒకసారి చూద్దాం.
సాయిరామ్. గుప్తా గారి ఆధ్వర్యంలో ఇప్పటి వరకు 10,000 పైనే దర్శనం చేసుకున్నారు షిరిడి బాబా గారిని. ఈ దర్శనాన్ని వృద్ధులు అందరూ కూడా దర్శనం చేసుకోవాలి, బాబా గారి అనుగ్రహం అందరికీ ఉండాలని చెప్పి మంచి సంకల్పం తీసుకున్నారు గుప్తా గారు. అక్కడ పల్లకీ సేవ, ఊరేగింపు అంతా కూడా చాలా బాగా చేస్తున్నారు. ఆయన ఆధ్వర్యంలో మేము రెండోసారి పల్లకీ సేవకి వెళ్ళడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
జై సాయిరాం. తుని, కాకినాడ, విశాఖపట్నం, విజయవాడ నుంచి మొత్తం మీద ఒక 150 మందికి పైగా ఈరోజు గుప్తా గారి ఆధ్వర్యంలో షిరిడీకి వెళ్తున్నామండి. నిజంగా ఆయన సంకల్పాన్ని మనం మెచ్చుకోవచ్చు. ఇప్పటికీ దగ్గర దగ్గర 10,000 మంది పైగానే ఆయన షిరిడీ తీసుకెళ్ళడం జరిగింది. ఇలా పెద్దవాళ్ళని, చిన్నవాళ్ళని అందరినీ కూడా ఆ సాయినాథుడిని దర్శనానికి తీసుకెళ్ళాలని ఆయన కల్పించిన సంకల్పం చాలా గొప్పదండి. ఈసారి కూడా ఆయన 150 మంది పైన తీసుకెళ్తున్నారు. అక్కడ పల్లకీ సేవ, గిరి ప్రదక్షిణ ఇవన్నీ కూడా ఉన్నాయి ఈసారి. జై సాయిరాం.
సాయిరామ్ అండి. మా యొక్క సంకల్పం ఏంటంటే అందరిని కూడా బాబావారి దర్శనం చేయించాలని మా ముఖ్య ఉద్దేశం అండి. సంవత్సరానికి 4 సార్లు ఇలాగ ఒక 200 మంది తక్కువ లేకుండా వెళ్తుంటాం మేము. మేము ఎప్పుడైనా సరే మాతోని మేము వస్తాము, మేము వస్తాము అని వస్తారు, అలా వెళ్తాము. అలాగే అక్కడ వెళ్ళి పలకి సేవ చేస్తామండి. కరోనా కూడా ఒక 3 రోజులు మన తుని నుంచి వెళ్ళి మొత్తం 3 రోజుల పాటు ఉన్నామండి. ఒక బ్యాచ్ ప్రకాష్ గారు, నాగేశ్వర గారు మందరూ వెళ్ళి అక్కడ 3 రోజుల పాటు ప్రతి పూట 1000 మంది తొక్కులు లేకుండా భోజనాలు పెట్టామండి కరోనా నుంచి. అప్పటి నుంచి కూడా కంటిన్యూషన్ గత 10 సంవత్సరాలు పెట్టి వెళ్తున్నామండి. ఇలాగా ఎంతో మందిని ఒక 10,000 మందికి పైగా తీసుకెళ్ళామండి. ఇంకా ఎంతో మందితో బాబా దర్శనం చేయించాలని మా సంకల్పం అండి. అందరూ కూడా బాబా దర్శనం చేసుకుంటే ఏ పుణ్యఫలం ఉంటే కానీ అతను అడుగు పెట్టలేమండి. అలాగా అందరినీ కూడా బాబా దర్శనం చేయించాలని మరీ మరీ కోరుతున్నాం.
ఇప్పటి వరకు ఎన్ని వేల మందికి బాబా దర్శనం చేయించారు?
సుమారు 10,000 మందికి పైన తీసుకెళ్ళాను సార్.